నీవు స్నానము చేసి తైలము రాచుకుని నీ బట్టలు కట్టుకుని ఆ కళ్ళమునకు వెళ్ళుము. అతడు అన్నపానములు పుచ్చుకొనుట చాలించు వరకు నీవు అతనికి మరుగై ఉండుము. అంటే ఏంటనమాట, ఇక మాకు బంధువే కదా అని వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి నేరుగా అతని దగ్గరికి వెళ్ళి అడగట్లేదు. అతడు అన్నపానములు ముగించి సంతోషముతోటి ఉండే వరకు వెయిట్ చేయి, వెయిట్ చేయి. అయ్యో సెంట్ రాసుకున్నాను, ఈ వాసన అంతా పోద్ది, మళ్ళీ ఎలాగా మేకప్ చేసుకున్నాను, చెమటకి ఇదంతా కొట్టుకుపోద్ది, బేగెళ్ళి మాట్లాడేయాలి అని ఆవిడ అనుకుంది అనుకున్న మొత్తం ఎగిసిపోద్ది ప్లాన్. తగిన సమయం కొరకు ఎదురు చూడాలి, కంగారు పడిపోకూడదు. ఒక విధానము అనేది ఉన్నది కనుక వెయిట్ చేయాలి. 8వ వచనం చూడండి. మధ్యరాత్రి అందు అతడు ఉలికిపడి తిరిగి చూసినప్పుడు ఒక స్త్రీ అతని కాళ్ళ యొద్ద పండుకుని ఉండెను. సో కాబట్టి అప్పుడు ఏం చేసింది? నీవెవరివి అని అడిగినప్పుడు ఆమె నేను రూతు అను నీ దాసురాలు. ఏంటి, అతడు అన్నపానములు ముగించిన తర్వాత వెళ్ళి నీతో కొద్దిగా మాట్లాడాలా, ఆ టైం ఉందా అని మాట్లాడలేదు. అవతలోని వైపు నుంచి ఆ ప్రారంభకం అనేది వచ్చే వరకు ఆగింది. మరోవైపు నుంచి కూడా తీగ కదలాలి. సో చాలా పేషెన్స్తో తగిన సమయం కొరకు ఎదురు చూడాలి. చొరవ తీసుకోవడం అంటే కంగారు పడిపోవడం అని కాదు. చొరవ తీసుకోవడం అంటే నువ్వే ఫస్ట్ ప్రపోజ్ చేసేది నువ్వే, ఫస్ట్ మొదలుపెట్టేది నువ్వే. కానీ నేను చేయకముందే ఇంకోటి ఎవడో చేసేస్తాడని కంగారు పడిపోయి అటదిడ్డంగా చేసేయకూడదు. తగిన సమయం కొరకు కనిపెట్టాలి. రూతు కనిపెట్టింది, నయోమి కనిపెట్టింది, నెలల తరబడి కనిపెట్టారు. ఆ ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ కనిపెట్టారు. అవతలోలు సైడ్ నుంచి వచ్చే వరకు కనిపెట్టింది.